Hi sir, నా పేరు శ్రీనాథ్.
Hi Hi Srinath.
So ఇప్పుడు పాత డీజిల్ ఇంజన్స్ ఏదైతే ఉన్నాయో, ఇది ఆటోమోటివ్ క్వశ్చన్, పాత డీజిల్ ఇంజన్స్ ఏమైతున్నాయో గవర్నమెంట్ డిస్కంటిన్యూ చేస్తుంది. సో ఇప్పుడు కొత్త కొత్త మనకు యాడ్ బ్లూ అని ఇట్లా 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 వస్తున్నాయి కదా.
అవును.
ఇప్పుడు పాత ఇంజన్స్ అన్ని డిస్కంటిన్యూ చేస్తున్నారు. వాటి మీద ఇప్పుడు కొన్ని ఇప్పుడు మంచి మంచి ఇంజన్స్ ఉన్నాయి, Ford Endeavour two thousand six model and before మంచి మంచి డీజిల్ ఇంజన్స్. వాటిని కొంచెం ఇప్పుడు కొంతమంది బా- బాగానే నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఆటోమోటివ్ మీద దాచిపెడుతున్నారు. దాని మీద మీ గురించి ఏమైనా తెలిసి ఉంటే చెప్పారు కొంచెం about pure diesel engines.
I I don't have that much knowledge, but I try and answer to it.
So
మన పర్యావరణం ఎంతైతే ఇంపార్టెంటో మన కార్స్ కూడా అంతే ఇంపార్టెంట్. సో మన ఇంజిన్స్ మనం అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. At the same time we also should make sure that it should be pollution free. So దానికి తగ్గట్టు మనం చేసుకున్నట్లయితే మనకి బాగుంటుంది, మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుంటుంది, for us to live also. So we have to think of both lines. So it's a thin line where you have to walk. So we have to balance both old and diesel guzzlers and new new traditions of nature. I hope.